అదేవిధంగా కూటమి అభ్యర్థులు చాలా బాధపడుతున్నారు ఈరోజు. బీజేపీ అయితేనేమి, జనసేన నాయకులు అయితేనేమి, ఈరోజు ఈ పార్టీ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం అధికారానికి వచ్చిందంటే జనసేన నాయకులు, కూటమి అభ్యర్థులు ముఖ్యం. Pawan Kalyan ధర్మాన ఈరోజు మనం ఈ రోజు ఈ స్టేజ్లో నిలబడుకొని ఈ పసుపు కండా వేసుకొని నిలబడుకుని నాలుగు మాటలు మాట్లాడుతా ఉన్నాం అంటే వాళ్ళకి ఎక్కడ మర్యాద ఇస్తున్నారు, వాళ్ళకి ఎక్కడ మర్యాద ఇస్తున్నారు? చాలా బాధపడిపోతున్నారు. అంటే మీరు వయసులో పెద్దోళ్ళు, సీనియర్లని మీ దగ్గర చెప్పుకోలేకపోతున్నారు, కానీ నా దగ్గర చెప్పుకుంటున్నారు. ఇది పార్టీ వరకు, వాళ్ళ జనసేన పార్టీ వరకు పోకుండా మనం ఇక్కడ కూర్చొని పెట్టి మాట్లాడాలి. ఇది చాలా అవమానకరంగా వాళ్ళు బాధిస్తున్నారు. కాబట్టి మండలంలో వచ్చేటప్పుడు ఈ పెండిళ్ళకు కార్యాలకు పోతే అది మీ ఇష్టం. అది ఒక ప్రోగ్రాం, గవర్నమెంట్ ప్రోగ్రాం జరిగేటప్పుడు అధ్యక్షుడితో క్లస్టర్తో సహా మండల నాయకులు, ముఖ్య నాయకులను గమనించి మీ పిఏ ద్వారా ఫోన్ చేయించండి, పిలిపించండి. ఈ వేరే మండలానికి పోబాకండి, ఈ మండలాన్ని మీరు డెవలప్ చేసుకోండి, ఈ మండలంలో నాయకులకు మర్యాద ఇవ్వండి. అది ఉన్న అది చేస్తే ఆటోమేటిక్గా లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మనం విజయ దీపం మోగించవచ్చు. అదేవిధంగా ఇంకొకటి అనుకుంటున్నారు, వైసీపీలో జరిగింది, వై జెడ్పీటీసీలు ఎంపీటీసీలను దౌర్జన్యంతో గెలిపించుకున్నారు, అదేవిధంగా ఇక్కడ కూడా గెలిపిస్తాము అనే కొంతమంది అపోహలు పడుతున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ, ఈ అరాచకాలకి ఇక్కడ తావుండదు. మనం చేసిన Chandrababu naidu దీన్ని ఖండిస్తాడు. కాబట్టి ఇదంతా ఇదంతా కూడా మైండ్లో పెట్టుకొని రాజకీయ నలభై ఏళ్ళు బుధస్కంధాల మీద నడిచారు. నాయుళ్ళు అయితేనేమి, రెడ్లు అయితేనేమి, ఎస్సీ సోదరులు అయితే అందరూ వాళ్ళకు కూడా ఒకటే విన్నపం, వదలబాకండి పార్టీని. ఏదో Chandrababu naidu ఆదేశాల ప్రకారం మన MLA గారిని గెలిపించుకోవటం జరిగింది. ఆయన కూడా పెద్ద మనసు చేసి నియోజకవర్గాన్ని డెవలప్ అవుతున్న నడిపిస్తూ అందరినీ ఏకతాటిపైన తీసుకురావాల్సిన బాధ్యత అతనికి ఒప్పచెప్తున్నాము. అదేవిధంగా వైసీపీ వాళ్ళ దందాల్ని కొంచెం ఆపమని చెప్పి కూడా మేము వినియోగిస్తున్నాం. ఆ సుబ్బారెడ్డి అతని వల్ల ఎంతో చెడ్డ పేరు వచ్చింది పార్టీకి. కేవీపురంలో త్రివేణి క్లస్టర్ దగ్గర పోయి అతను భయపిస్తాడు. ఏమని భయపిస్తాడు? మీరు డబ్బులు ఇవ్వకపోతే నేను తెలుగుదేశం నాయకుడికి రైట్ హ్యాండ్ని, MLA కి రైట్ హ్యాండ్ని, డబ్బులు ఇవ్వకపోతే మీ సంగతి తేలుస్తానని బెదిరిస్తారా? అతను ఒక పక్క రాష్ట్రానికి సంబంధించిన స్పీకర్ కొడుకు. అతను డబ్బులు తీసుకొని వాళ్ళ తల్లిని తల్లులను తిడతావా అంటే నీ అంత రాజకీయ అరాచకమా? సుబ్బారెడ్డి, నీకు హెచ్చరిస్తుండా, నీకు ధైర్యం ఉంటే రా నా దగ్గరికి రా, నన్ను నువ్వు విమర్శిస్తావు, నీ క్యాడర్ ఎంత నీది, నీ క్యాడర్ నువ్వు ఎవడరా నువ్వు అసలుకి? నీ ఇంటికి వస్తా, నీ సంగతి తేలుస్తా, ఎవరితోనే పెట్టుకో మండలంలో, నాతో పెట్టుకోబాక, ఎవడరా నువ్వు అసలుకి? సుబ్బారెడ్డి బ్రోకర్ నా కొడుక, నన్ను గురించి నువ్వు హేళన చేస్తావా? నీ సంగతి తేలుస్తా. ఏమనుకుంటున్నావు? MLA పేరు చెప్పుకొని తెలుగుదేశం కార్యకర్తలు భయపిస్తావు నువ్వా? ఈ బ్రోకర్ శేష లేకుండా పెట్టుకో, ఆ బోర్డు పెట్టుకుని తిరుగుతావు నువ్వా? నీ సంగతి తేలుస్తా. MLA గారు.